పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గతించిన దినములన్నీ మమ్మల్ని కాచి కాపాడి క్షేమకరంగా మీ సన్నిధిలో మమ్మల్ని సజీవంగా ఉంచి ఉన్నారు. ఉన్న వాక్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించి ఆరాధించేవారిగా, విలువైన సంగతులను తండ్రి మా జీవితాలకు వెలుగుగా, మీ ఇష్టాన్ని మేము భూమి మీద నెరవేర్చేవారిగా ఉండే భాగ్యాన్ని మా అందరికీ దయచేస్తారు. యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. కూడొచ్చిన మీ అందరికీ క్రీస్తు పేరట నా వందనాలండి. ప్రతి మనిషికి కొన్ని ఇష్టాలు, కొన్ని కోరికలు అనేవి ఉంటాయి. మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకో ఉంటాం. ఏదైనా మనకిష్టమైన ఆహారం తినాలంటే దాన్ని తింటాం. మనకి నచ్చిన ఒక ప్రదేశానికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తాం. మనకి నచ్చిన డ్రెస్సు మనం కొనుక్కుంటాం. మనకు నచ్చినట్టుగా మనం ఒక ఇల్లుని కట్టుకుంటాం. అలా ప్రతి మనిషికి కూడా ఎన్నో ఇష్టాలు కనబడుతుంటాయి. ఆ ఇష్టాలను నెరవేర్చుకోవాలనే మనం కష్టాలు పడి మన జీవనాన్ని సాగిస్తాం. అలాగే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మాట చెప్పి ఉన్నాడు. అనేక సార్లు మనం చదువుకున్నటువంటి మాట యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనాన్ని మనం చూడగలిగితే,
నా ఇష్టమును
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు,
నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చు
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అన్నట్టు చూడండి.
పరలోకము నుండి దిగి వచ్చి తిని.
యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు అంటే ఆయనకంటూ ఒక ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఆయన మానవ ఆకారంగానే మనలాగానే భూమి మీదకి వచ్చి మనలాగానే మనుషుల మధ్య బ్రతుకుతున్న యేసుక్రీస్తు వారికి ఆయనకు కూడా మానవ ఆకారంతో ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా లోక సంబంధంగా కొన్ని ఇష్టాలు కలగచ్చు.
కానీ ఇక్కడ ఆయన అంటున్న మాట మనం చూడగలిగితే, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు. నేను అసలు ఎందుకు వచ్చాను అంటే ఏదో నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నేను రాలేదు. నాకు నచ్చింది తినడానికి, నాకు నచ్చినట్టు ఉండడానికి, నాకు నచ్చిన ప్లేస్కి వెళ్ళడానికి, నాకు నచ్చినట్టుగా ఉండడానికి నేను రాలేదు. కానీ నన్ను పంపిన వాని చిత్తము అంటే అది కూడా ఇష్టమే. చిత్తము అంటే ఇష్టం. అంటే నన్ను పంపిన వాని ఇష్టము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తిని అన్నాడు చూడండి. అంటే ఆయనను పంపిన వాని ఇష్టాన్ని నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. అంటే యేసుక్రీస్తు వారు మాటను మనం ఇక్కడ ఆలోచిస్తే, తనకు అంటే నాకంటూ ఒక ఇష్టం అనేది లేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. అంటే మనం కూడా కొందరిని ఇష్టపడుతుంటాం. మనం కూడా కొందరిని ఏం చేస్తాం? ఇష్టపడుతుంటాం. అంటే మనం కొందరిని ఇష్టపడతాం. మరి మనల్ని ఇష్టపడాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలంటారు? కొంతమంది ఏమైనా ఇంప్రెస్ చేయాలంటారు. అంటే ఎదుటి వారిని మనం ఆకట్టుకోవాలంటే ఏం చేయాలి? మంచి పనులు చేయాలా, చెడ్డ పనులు చేయాలా? ఎదుటి వారిని మనం ఆకట్టుకోవాలి అంటే, ఎదుటివారిని ఎదుటివారు మనల్ని ఇష్టపడేలాగా చెయ్యాలి అంటే మనం ఏం చేయాలి? కొన్ని మంచి పనులు చేయాలి. అంటే మంచి పనులు మనం చేయాలి అంటే మనకిష్టం వచ్చినట్టు మనం ఉంటే మనల్ని ఎవరు ఇష్టపడరు. మనకి నచ్చినట్టుగా మనం ఉంటే మనకి దాన్ని మామూలుగా మేనర్స్ లేదంటారు. అంతేకాదు వీడికి కామన్ సెన్స్ లేదండి అంటారు, వీడికి బుద్ధి లేదు అంటారు, వీడు అలా రకరకాలుగా మాట్లాడతారు. అంటే అర్థం ఏంటి? వాడికి ఇష్టం వచ్చినట్టు వాడు అక్కడ ప్రవర్తన చేస్తున్నాడే కానీ అక్కడున్న వారికి ఇష్టం వచ్చినట్టుగా వాడి ప్రవర్తన లేదు. తనకిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, తనకిష్టం వచ్చినట్టు తిరుగుతున్నాడు, తనకిష్టం వచ్చినట్టు తనకిష్టమైంది చేస్తున్నాడు. కానీ అది మనుషులకి నచ్చదు.
ఆ బిహేవియర్ అనేది ఎవరికి నచ్చదు? మనుషులకి నచ్చదు. మరి ఆ మనుషులకి నచ్చాలంటే అక్కడ ఒక మంచి పని చేసేవాడుగానో, అక్కడ ఒక మంచి మాటలు మాట్లాడేవాడుగానో, అక్కడ ఒక మంచి కార్యాలు చేసేవాడుగా కనపడితే అప్పుడు చూసేవారికి నచ్చుతుంది. అంటే ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతున్నప్పుడు మనలో ఉన్న క్వాలిటీస్ అవతల వాళ్ళు చూస్తారు, మనలో ఉన్న క్వాలిటీస్ అవతల వాళ్ళు చూస్తారు. ఇప్పుడు వాళ్ళని మనం ఇష్టపడాలన్నా మనం కూడా ఏం చూస్తాం? వారిలో కొన్ని క్వాలిటీస్ మనం చూస్తాం. మరి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చి ఉన్నాను. మరి దేవుణ్ణి దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు గనకే, ఆయన మనల్ని ఇష్టపడ్డాడు గనకే, జగత్తు పునాది వేయబడక ముందు ఆయన నిర్ణయించాడు గనకే మనల్ని మనం ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాం. మనం ఈరోజు ఈ భూమి మీద మనం ఇలా బ్రతికి ఉన్నామంటే, ఇలా ఉనికి కలిగి ఉన్నామంటే అది ఆయన చిత్తమై ఉంది, ఆయన ఇష్టమై ఉంది. మనం ఈరోజు అది చేయాలి ఇది చేయాలని మనం ఆలోచించుకుంటున్నామంటే ఎవరి చిత్తమై ఉందంటాడు యాకోబు పత్రికలో? దేవుని చిత్తం అంటే ఆయన ఇష్టమై ఉంది. మరి ఇప్పుడు దేవుడు మనల్ని అంతగా మనల్ని ఇష్టపడి మనకి కావలసినవన్నీ మనకి సమకూర్చి మనల్ని ఈ లోకంలో తల్లి గర్భము ద్వారా మనం ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాం. మరి దేవుణ్ణి మనం ఇష్టపడుతున్నామా? దేవుణ్ణి మనం ఇంప్రెస్ చేయగలుగుతున్నామా? ఇప్పుడు ఒక మనిషిని ఇష్టాన్ని మనం పొందాలంటేనే ఒక మంచి పని చేసో, ఒక మంచి మాట్లాడో, ఏదో చేసే ఒక మనిషి ఇష్టాన్ని మనం పొందడానికి మనం ప్రయత్నిస్తాం. ఒక ఉద్యోగస్తుడు తన బాస్ దగ్గర ఒక మంచి మార్కులు రావడానికి తన వర్క్ను బాగా చేస్తాడు. ఒక పనివాడు తన యజమానుడి దగ్గర తన కష్టాన్ని బాగా చూపిస్తాడు. ఎందుకు? అతనికి నచ్చాలి, ఆ యజమానుడికి నచ్చాలి. అలాగే మన కుటుంబాల్లో మనం మన ఇంట్లో వాళ్ళకి నచ్చాలి అంటే మనం కొన్ని మంచి పనులు చేస్తేనే ఇష్టపడతారు. మనకు నచ్చినట్టు మనం ఉండి, మనకు నచ్చినట్టు మనం తిరిగి, మనకు నచ్చినట్టు మనం వచ్చామనుకోండి, మనల్ని మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడరు.
అలాగే దేవుడు మనల్ని ప్రేమించాడు, మనల్ని ఇష్టపడుతున్నాడు. కానీ ఆయన కష్టం వెనకాల కూడా మన ఇష్టాలు, మన మీద ఉన్న ఇష్టం, ప్రేమ కనబడుతుంది. మరి అలాంటి దేవుణ్ణి మనం ఎలా ఇష్టపడుతున్నాము? అసలు ఆయన ఆయన మన గురించి ఎలాంటి సాక్ష్యాన్ని ఆయన ఇస్తాడు? ఆయన్ని మనం అసలు ఇంప్రెస్ చేయగలుగుతున్నామా? ఒక మనిషిని ఆనందింప చేయడానికే మనం ఎన్నో చేస్తాం, ఒక మనిషి ఇష్టపడడానికి మనం ఎన్నో చేస్తున్నాం. కానీ కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు అయితే అంటున్నారు, నేను నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని ఇష్టాన్ని నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. అందుకే యేసుక్రీస్తు వారి గురించి ఆయన అంటున్న మాట ఏంటి? ఈ నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను. అంటే తండ్రికి తన కుమారుని చూసి ఆనందం కలుగుతుందంటే తన ఇష్టాన్ని ఇతడు నెరవేరుస్తున్నాడు. తన ఇష్టాన్ని ఈయన ఏం చేస్తున్నాడు? నెరవేరుస్తున్నాడు, చెప్పింది చేస్తున్నాడు. మీ పిల్లలను మీరు ఇష్టపడ మీరు కన్నారు కానీ కానీ వాళ్ళని వాళ్ళని మీరు ఇష్టపడాలి అంటే, ప్రేమ, వాళ్ళ మీద ప్రేమ కలిగి ఉండాలంటే వాళ్ళు ఎలా ఉండాలి? మీకు అనుకూలంగా ఉండాలి. మీరు చెప్పిన విధానంగా వాళ్ళు ఉండాలి. ఒకవేళ అలా లేరనుకోండి, చదవమంటే చదవకుండా, ఎక్కడికైనా వెళ్ళమంటే వెళ్ళకుండా, చెప్పిన మాట వినకుండా, వారికి నచ్చినట్టు వారికి ఇష్టమైనట్టు వారు ఉన్నారనుకోండి, వారి మీద మీకు ఇష్టం అనేది రాదు. అలాగే దేవుడు కూడా మనల్ని కూడా ఏమ అందుకే జలప్రలయంలో ఏమనుకున్నాడంట, మనల్ని ప్రేమించి జగత్తు పునాది వేయబడక ముందే మనుషులను కావాలనుకున్న ఆయన ఈ భూమి మీద పుట్టించిన కొద్ది కాలానికే ఆయన ఏమనుకున్నాడట, ఈ నరులను ఎందుకు చేసి ఉన్నానని సంతాపమునొందాడట. ఎందుకు అంటే ఇక్కడ వారికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతుకుతున్నారు, వారికి ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తున్నారు. తినుము, త్రాగుము, సంతోషించుము అంటూ వారి ఇష్టాన్ని నెరవేర్చేవారిగానే ఉన్నారు కనుక దేవుడు ఏమనుకుంటున్నాడు? వారిని చూసి, మనల్ని చూసి ఏమనుకుంటున్నాడు? వీళ్ళని నేను ఎందుకు పుట్టించాను? ఒక క్రూరుడైన కుమారుని గురించి కూడా తల్లి తండ్రి అలాగే అనుకుంటారు. ఈరోజు చాలామంది ఎన్నో ఘోరాలు నేరాలు చేసిన వాళ్ళని చూసి వారి తల్లిదండ్రులే వాళ్ళే కన్నవారు ఏం చేస్తున్నారు, మా వాడిని చంపేయండి, ఎన్కౌంటర్ చేసేయండి అంటున్నారంటే అర్థం ఏంటి? వారి ఇష్టాన్ని వారు నెరవేర్చలేకపోతున్నారు. వారి వారు చెప్పే పనిని వారు సక్రమంగా చేయలేకపోతున్నారు. అలాగే దేవుడు మనల్ని ఇష్టపడి మనల్ని ఈ భూమి మీదకి పంపించిన మనం ఎవరి ఇష్టాన్ని నెరవేర్చలేకపోతున్నామంటే, ఎవరిని మనం ఇంప్రెస్ చేయలేకపోతున్నామంటే, మనల్ని సృష్టించిన దేవుణ్ణే మనం ఏం చేయలేకపోతున్నాం, ఆయన చెప్పింది చేయలేకపోతున్నాం. కానీ యేసుక్రీస్తు వారైతే యేసుక్రీస్తు వారైతే నన్ను పంపిన వాని ఇష్టాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చినాను. అలాగే దావీదు గారి గురించి కూడా ఆయన చెప్తాడు, ఇతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఇతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడని ఒక దావీదు గారి గురించి ఆయన సెలవిస్తున్నాడు. అంటే తన ఇష్టాన్ని నెరవేర్చే వాళ్ళు వాళ్ళు. నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును, అంటే నేను వారి దేవుడును, వారు నన్ను ఇష్టపడ్డారు అని ఆయనే చెప్తున్నాడు. అంటే దేవునికి నచ్చే పనులు వాళ్ళు చేశారు. దేవునికి నచ్చినట్టుగా వారి జీవితాన్ని మార్చుకున్నారు. వారికి అనుకూ వారికి అనుకూలమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవునికి అనుకూలమైన జీవితాన్ని వాళ్ళు ఎప్పుడైతే ప్రారంభించారో, ఎప్పుడైతే దేవుని కొరకు వాళ్ళు బ్రతికారో, వాళ్ళు దేవుని దృష్టిలో ఎలా ఉన్నారు? ఇష్టలుగా ఉన్నారు. ఈరోజు మనం మనకు అనుకూలమైన జీవితాన్నే మనం బ్రతుకుతున్నాం. మనకు అనుకూలమైన జీవితాన్ని విడిచిపెడితేనే కానీ దేవునికి అనుకూలమైన వారిగా మనం ఈ లోకంలో బ్రతకలేం. మన ఇష్టాలను విడిచిపెడితేనే కానీ దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారిగా మనం కనబడం. అంటే మన ఇష్టాన్ని నెరవేర్చేవారిగా మనం ఉన్నాం అనుకోండి, మనం ఏం చేయలేం, దేవుని ఇష్టాన్ని నెరవేర్చలేం. కానీ మనం ఈ భూమి మీద ప్రతి ఒక్కరు, ప్రతి మనిషి కూడా ఎవరిని ఇష్టపడేవారుగా ఉండాలంటే మన తండ్రి అయిన దేవుణ్ణి ఇష్టపడేవారిగా ఉండాలి. ఎవరిని మనం ఇంప్రెస్ చేయాలి అంటే ఆ దేవుణ్ణే చేయాలి. ఆ దేవుని ఎదుటే మనం మంచి చేయాలి. ఆ దేవుని ఎదుటే మనం మంచిగా, మనుషుల ఎదుట కాదు. మనం ఎప్పుడైతే మన ఇష్టాన్ని దేవుని ఎదుట మనం తెలియజేస్తామో అప్పుడు ఆయన మనల్ని చూసి ఏం చేస్తాడంటే ఆనందపడతాడు. ఈయన నా ప్రియకుమారుడు అని ఆయన గురించి ఎలా భావించాడో అప్పుడు మనల్ని గురించి కూడా అలాగే భావిస్తాడు. ధనవంతుడు, నేను ముగించేస్తాను, పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ధనవంతుడి గురించి ఒక మాట రాయబడింది. లూకా సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని మనం చూడగలిగితే, అందుకు అబ్రహాము, కుమారుడా,
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు
నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి అన్నాడు.
నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించి
చూడండి, ఇక్కడ ధనవంతుడు పరలో పరలో పరదేశంలో లేడు, పాతాళంలో ఉంటే ఆయన అప్పుడు చెప్తున్నాడు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు, దేవుడు నీకు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో భూమి మీద, యాభై సంవత్సరాల, నలభై సంవత్సరాల, డెబ్బయా, ఎనభయా, దేవుడు నీకు ఎంత జీవితకాలాన్ని ఇచ్చాడో ఆ జీవితకాలమంతయు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. ఎవరికిష్టం వచ్చినట్టు? తనకిష్టం వచ్చినట్టు. యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను ఈ మానవ ఆకారంతో భూమి మీదకు మనం వచ్చాము అంటే మన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి కాదట. యేసుక్రీస్తు వారు కూడా ఎలా వచ్చాడు? మానవ ఆకారంగానే వచ్చాడు. మానవ ఆకారంగా వచ్చిన యేసుక్రీస్తు వారు నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి, అందుకే తన జీవితకాలం తనకిచ్చిన ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఆయనకంటూ ఏ ఇష్టము ఉండదు మన బైబిల్లో. తండ్రి చిత్తాన్ని, తండ్రి పనిని చేసేవాడిగానే ఉన్నాడు. ఎప్పుడు ఆయన్ని ఆనంద పెట్టే పనిలోనే ఉన్నాడు తప్ప తనకిష్టం వచ్చినట్టుగా ఎక్కడ ఆయన బ్రతకలేదు. కానీ ఇక్కడ ధనవంతుడు గురించి చెప్తున్నాడు, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అంటే అక్కడ దేవుని ఇష్టానికి అసలు చోటే లేదు. అసలు దేవుని ఇష్టానికి అక్కడ చోటే లేదు. కానీ మరొక ఆయన ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నారట? అలాగనే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. అంటే లాజరు మాత్రం కష్టాన్ని అనుభవించాడు. దేవు కష్టమైన దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు. కష్టమైన దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు. అంటే మనకు మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకోవాలంటే మనం కూడా ఎలా కష్టపడాలో అలాగే దేవునిలో కూడా లాజరు గారు ఏం చేశారంటే కష్టపడ్డాడు. అంటే దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడు. అంటే నాకు నచ్చినట్టుగా నేను ఉండాలని ఆయన అనుకోలేదు. కానీ ధనవంతుడు మాత్రం ఏమనుకున్నాడు? నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నేను తింటాను, నేను తిరుగుతాను, నేను ఆలోచిస్తాను, నేను బ్రతుకుతాను. తన జీవితకాలం అంతా అదే చేశాడు. అక్కడ దేవుడు, అక్కడ అబ్రహాం అంటున్నాడు, అతడు ఏ నేరం చేశాడో తెలియదు కానీ అక్కడ చెబుతున్న మాటను మనం ఆలోచిస్తే, ఎందుకు నువ్వు పాతాళంలో యాతన పడుచున్నావు అంటే నువ్వు దేవుని ఇష్టానికి నీ హృదయంలో చోటు ఇవ్వలేదు. కేవలం నీ ఇష్టాన్ని మాత్రమే నెరవేర్చుకున్నావు. కేవలం ఎల్లప్పుడూ నీ ఇష్టం కొరకే నువ్వు బ్రతికావు. కానీ దేవుని ఆలో దేవుడు నీ ఆలోచనలో లేనట్టుగా అక్కడ చెబుతున్నాడు. ఒకవేళ అలా ఉంటే అతడు ఎక్కడున్నాడంటే అక్కడ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాడు. మరి లాజరు గారు అంత కష్టాన్ని అనుభవించిన, అనారోగ్యంగా ఉన్న ఎక్కడున్నాడు ఆయన? పరదేశులో ఉన్నాడు. అంటే మన దేవునికి నచ్చడం అంటే, దేవుడు మనల్ని ఇష్టపడటం అంటే ఏదో మన దగ్గర డబ్బు ఉంటేనో, మన దగ్గర ఆరోగ్యం ఉంటేనో, మనం ఏదో గొప్పవాళ్ళం అయితేనో, గొప్ప లోకంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారిని దేవుడు ఇష్టపడ్డు. అది మా మనుషులు ఇష్టపడతారు. అధికారంలో ఉన్నవాడిని, డబ్బులో ఉన్నవాడిని, ఇలా తమ అందాన్ని చూసి, తన ఐశ్వర్యాన్ని చూసి మనుషులు ఇష్టపడతారేమో కానీ దేవుడు మాత్రం వాటిని చూసి మనుషుల్ని ఇష్టపడనే పడ్డు. దేవుడు ఏది చూస్తాడంటే మన ఆలోచన చూస్తాడు, మన హృదయాన్ని చూస్తాడు, మన తలంపులను చూస్తాడు. అక్కడ నెరవేర్చే ఆయన ఇష్టాన్ని నెరవేర్చే వారిని మాత్రమే చూస్తాడు. అలా దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వాళ్ళు ఎందరో భక్తులు ఎక్కడున్నారంట? పరదేశంలో ఉన్నారు. మరి వా దేవునికి దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వాళ్ళు ఎక్కడికి వెళతారంటే ఆ నిత్య జీవంలోనికి వెళతారు. మనకు నచ్చిన వాళ్ళు మన పక్కన కూర్చోబెట్టుకోవాలనుకుంటాం. మనకు నచ్చిన వాళ్ళు మనతో తీసుకువెళ్ళాలనుకుంటాం. మనకు నచ్చిన వారికి మనం తినేదే పెట్టాలి అనుకుంటాం. మరి దేవుడు కూడా అదే అన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా, నేను ఎలాగైతే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చి ఆయన సింహాసనం ముందు కూర్చున్నానో అదే ఇష్టాన్ని నెరవేర్చి మీరు ఈ లోకంలో దేవుని చిత్తాన్ని, తండ్రి చిత్తాన్ని మీరు నెరవేర్చితే మిమ్మల్ని కూడా ఎక్కడ కూర్చుండబెడతాను? ఆ సింహాసనం మీదే కూర్చుండబెడతాను. ఎందుకంటే కానీ ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చిన వాడే ఆ పరలోకంలో ఉంటాడు. అలా కష్టమైన లాజరు గారు ఎక్కడున్నాడు అంటే ఆ నెమ్మది పొందే స్థలంలో ఉన్నాడు. మరి ధనవంతుడు ఎందుకు అక్కడ ఉన్నాడు అంటే తన జీవిత కాలంలో తనకిష్టం వచ్చినట్టు మాత్రమే బ్రతికాడు తప్ప దేవునికి ఇష్టం వచ్చినట్టుగా బ్రతకలేదు. మనం కూడా దేవునికి ఇష్టమైన వాటి ఇష్టమైనవి చేసి దేవుణ్ణి ఇష్టపడి ఆ దేవుడు నుండి ఆ లోకానికి వెళ్ళేవారుగా ఉండాలని కోరుకుంటూ ఆ మార్గాన్ని యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చి మనకి చూపించాడు. అట్టి మార్గంలో ఉండేలాగా నా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీ నామమునకు వందనాలు. ఇంతవరకు మీ మాటలు విన్నాను.
లోకంలో మా ఇష్టాన్ని మాత్రమే మేము నెరవేర్చుకుంటున్నాం, కానీ మీ ఇష్టానికి మా హృదయంలో చోటు లేకుండా మేము బ్రతుకుతున్నాం. అట్టివారుగా కాకుండా తండ్రి, మీ ఇష్టాన్ని చే మీ ఇష్టాన్ని నెరవేర్చి మీ చెంతకి చేరే భాగ్యాన్ని మా అందరికీ దయచేస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి.